పార్లమెంట్ ఎన్నికలలో నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడిగా తాటిపత్రి జీవన్ రెడ్డిని గెలిపించాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, జెడ్పీ వైస్ చైర్మన్ రజితా యాదవ్లు అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అంబెం ఏఆర్పీ క్యాంప్ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమవారం రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా గ్రామంలోని ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి కూలీలతో మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన 6 గ్యారంటీలలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అమలు చేశామని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం మిగిలిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఇరంటిలింగం, జైతాపూర్ సహకార సంఘం చైర్మన్ నారాయణ, మాజీ సర్పంచ్ గంగాప్రసాద్, భాస్కర్ రెడ్డి, ప్రమీల, నాయిని బలరాం, అమనుల్లా ఖాన్, యువజన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ కోటేరి జీవన్ రెడ్డిని గెలిపిండ్రి. కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం, పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇంకా రాబోయే రోజుల్లో మేము అమలు చేయబోయేటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించి చెప్తూ మేము జీవన్ రెడ్డి గారికి ఓటేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించగలరని అభ్యర్థించడం కూడా జరిగిందని మనం చేయడం జరుగుతాం.
ఈరోజు మా ఎడపల్లి మండలంలోని మరి అంబం ఏఆర్పి గ్రామాలలో పెద్దలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రచార కార్యక్రమాన్ని మా మండల నాయకత్వం అందరూ కలిసి నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రజల దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా ఉపాధి హామీ దగ్గరికి వెళ్ళి, మరి అక్కడ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎలాంటి సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చింది, మరి అదే విధంగా ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్లలో మరి మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరుస్తుంది, మరి అదే విధంగా ఆగస్టు 15th లోపు 2 లక్షల రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము పక్కా నిర్వహిస్తా ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు చేరవేయడం జరిగింది. మరి ప్రజలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేయడం వల్ల మరి ప్రజలలో నుండి కూడా పేద ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం నిలబడ్డది కాబట్టి మేము కూడా ఇలాంటి ప్రభుత్వము మరి దేశంలో ఉంటే ప్రజలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ప్రజలు వారి మద్దతును కూడా తెలియజేస్తా ఉన్నారు. మరి ఈ ప్రచార కార్యక్రమంలో మా ఎడపల్లి మండల నాయకులందరూ కూడా ప్రతి ఒక్క